Welcome to my YouTube channel Dharma's World. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లుగా జూన్ నాటికి, అంటే బడులు తెరిచే నాటికి ఈ ప్రాసెస్ కంప్లీట్ చేస్తామని చెప్పారు కాబట్టి, ఒకవేళ అలా జరగాల్సి వస్తే, అప్పటిలోపు పూర్తి చేయాల్సి వస్తే షెడ్యూల్ ఎలా ఉండబోతుంది అనేది ఇప్పుడు మనం ఒకసారి చూద్దాం. షెడ్యూల్ ఎలా ఉండబోతుంది ఒక్కసారి ఇది గమనించండి. ఒకవేళ జూన్ పన్నెండు నాటికే పోస్టింగ్స్ ఇస్తాం, కంప్లీట్గా పూర్తి చేస్తాం అని చెప్తున్నారు కాబట్టి అప్పుడు షెడ్యూల్ ఎలా ఉండొచ్చు అంటే ఇది అప్రాక్సిమేట్గా ఇలా ఉండొచ్చు షెడ్యూల్. సో ఇక్కడ గమనించండి, అప్రాక్సిమేట్గా మన షెడ్యూలు ఇలా ఉండొచ్చు. ఇది DSC నోటిఫికేషన్ అనేది నోటిఫికేషన్ షెడ్యూల్ చూస్తే జూన్లోనే బడులు తెరిచే నాటికి మొత్తం ప్రాసెస్ పూర్తి చేస్తామన్నారు కాబట్టి, జూన్ నాటికి కొత్త టీచర్లు వస్తారని చెప్పేసి అన్నారు కాబట్టి, ఏప్రిల్లోనే DSC నోటిఫికేషన్ పదహారు వేల ఏడు వందల నలభై మూడు పోస్టులకి నోటిఫికేషన్ ఇస్తామన్నారు కాబట్టి, అలాంటి ఇలాంటి అజంప్షన్స్ ఉన్నప్పుడు ఇలాంటివి జరుగుతాయి అని ప్రభుత్వం చెప్పింది కాబట్టి అప్పుడు ఖచ్చితంగా ఉన్న టైం ఎప్పుడు జూన్ లోపు జూన్ లోపు ఇది పూర్తి అవ్వాలి. జూన్ లోపు పూర్తి అవ్వాలంటే మరి షెడ్యూల్ ఎలా ఉండాలి? ఖచ్చితంగా ఈ ఒక రెండు రోజులు అటు ఇటుగా ఇలాంటి షెడ్యూలే వస్తుంది. ఒక రెండు రోజులు అటు ఇటుగా ఇవాళ ఇవ్వాల్సి వస్తే నోటిఫికేషన్ ఈ నెలలో షెడ్యూల్ రెండు రోజులు అటు ఇటుగా ఇలాగే ఉంటుంది. ఒకసారి గమనించండి. ఇదిగోండి, DSC నోటిఫికేషన్ రిలీజింగ్ ఖచ్చితంగా ఈ నెలలో ఇవ్వాల్సి వస్తే పదో తారీఖు లోపే ఇవ్వాలి. అప్రాక్సిమేట్గా ఒక రెండు రోజులు అటు ఇటుగా పదో తారీఖు లోపు ఇస్తేనే జూన్ లోపు పూర్తి చేయడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకే, నెక్స్ట్ అప్లికేషన్ మరి ఎప్పుడు? పదో తారీఖు నోటిఫికేషన్ పది పదిహేను లోపు నోటిఫికేషన్ ఇస్తే కంపల్సరీగా అప్లికేషన్ అనేది పదిహేనో తారీఖు నుంచే మొదలు పెట్టాలి. ఫిఫ్టీన్త్ నుంచే ఫిఫ్టీన్త్ నుంచే అంటే ఏప్రిల్ ఫిఫ్టీన్త్ నుంచే అప్లికేషన్ మొదలు పెట్టాల్సి ఉంటుంది. అది ఎప్పుడు పూర్తవుద్ది? పదిహేను రోజుల కంటే ఎక్కువ ఎవరు మనకి అప్లికేషన్ డేట్ పదిహేను రోజులే ఇస్తారు, తక్కువ రోజులే ఇస్తారు. ఎందుకంటే ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి అప్లై చేసుకోవడానికి. అది కూడా గత నోటిఫికేషన్లో కూడా అంతే, పది రోజులు పదిహేను రోజులే ఇచ్చారు. ఓకే, అట్లాగే పదిహేను రోజులు మించేవారు. అంటే ఏప్రిల్ నాటికి, ఏప్రిల్ ముప్పై నాటికి అప్లికేషన్ ప్రాసెస్ మొదలవుతుంది. ఒకవేళ ఎడిటింగ్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చారనుకోండి, ఒక రెండు రోజులు మూడు రోజులు ఇస్తారు. మే ఒకటి రెండు లేదా మూడు రోజు మూడు తేదీల నాటికి ఎడిటింగ్ అప్లికేషన్లో ఏమైనా తప్పులు ఉంటే సరి చేసుకోమని చెప్తారు, దానికి ఇవ్వచ్చు. ఇక possibility to conduct exam, application కూడా ప్రాసెస్ అయిపోయింది కాబట్టి మరి దీని తర్వాత మాక్ టెస్ట్లు ఉంటాయి. మాక్ టెస్ట్లు వెంట వెంటనే పెట్టేస్తారు, ఒక నాలుగైదు రోజులు లేదంటే మే ఏడు ఎనిమిది తేదీల నాటికి మాక్ టెస్ట్లు ఇవ్వచ్చు. ఆ తర్వాత ఏం చేస్తారు, ఖచ్చితంగా హాల్ టికెట్స్ హాల్ టికెట్స్ సంబంధించిన అప్డేట్ అదే నెలలో ఆ రెండో వారంలో మూడో వారంలో ఇస్తారు. ఇకపోతే possibility to conduct exam, exam కన్ ఎప్పుడు కండక్ట్ చేస్తారు? నోటిఫికేషన్ ఏప్రిల్ పదిహేను కల్లా ఇస్తే ఖచ్చితంగా నలభై ఐదు రోజుల తర్వాత ఎప్పుడైనా ఎగ్జామ్ పెట్టుకోవడానికి ప్రభుత్వం వారికి అవకాశం ఉంటుంది. కాబట్టి అది ఎప్పుడు అవుద్ది?
ఆ forty five days after releasing the notification అంటే ఎప్పుడు అవుద్ది అంటే ఖచ్చితంగా మే ఎండింగ్ లేదా జూన్ ఫస్ట్ వీక్కి వెళ్ళిపోద్ది. ఇదిగోండి, అందుకే exam dates June first week ఇక్కడ చూడండి. ఎగ్జామ్ డేట్స్ డేట్స్ మీరు గమనిస్తే యా ఇక్కడ చూడండి, June first week and June second week అంటే రెండు వారాలు ఈజీగా పది నుంచి పన్నెండు రోజులు ఎగ్జామ్ ఎగ్జామ్ ఖచ్చితంగా రాయాల్సి ఉంటుంది. ఎందుకంటే దాంట్లో ఎస్జిటి వాళ్ళు ఉంటారు లక్షల మంది, అలాగే స్కూల్ అసిస్టెంట్ అన్ని సబ్జెక్టులు ఉంటాయి, అలాగే పీజీటీ పోస్టులు కూడా ఉంటాయి. పీజీటీ పోస్టులు ఉండే ఛాన్సెస్ కూడా ఉన్నాయి కాబట్టి కాబట్టి ఖచ్చితంగా తొమ్మిది నుంచి పన్నెండు రోజులు ఎగ్జామ్ జరుగుద్ది. కాబట్టి అది ఇప్పుడు రెండో వారం జూన్ రెండో వారం వరకు వెళ్ళిపోద్ది. ఇక ప్రిలిమినరీ కీ కానీ లేకపోతే అబ్జెక్షన్స్ ఆన్ కీ కానీ, ప్రిలిమినరీ కీ మీద అబ్జెక్షన్స్ కానీ ఎప్పుడు జూన్ పది పదహారున ప్రిలిమినరీ కీ ఇచ్చారనుకోండి, పదిహేడు పద్దెనిమిది నాటికి ఇది అబ్జెక్షన్స్ కూడా తీసుకుంటాడు, అది కూడా అయిపోద్ది. ఇక ఫైనల్ కీ ఎప్పుడు ఇస్తాడంటే జూన్ ఫోర్త్ వీక్ అంటే జూన్ లాస్ట్ వీక్లో ఇస్తాడు. జూన్ లాస్ట్లో ఇస్తే మరి అప్రాక్సిమేట్గా జూన్ ఇరవై ఏడు ఇరవై ఎనిమిది అనుకోండి. ఓకే, ఫైనల్కి ఇవ్వాల్సి వస్తుంది. అంటే ప్రభుత్వం చెప్పినట్టుగా బడులు తెరిచిన నాటికి డిఎస్సి అయిపోద్ది, ప్రాసెస్ అయిపోద్ది, కొత్త టీచర్లు వస్తారు అని అనుకుంటే గనక కంపల్సరీగా ఈ డేట్స్లో ఈ సంఘటనలు జరగాల్సిందే, లేకపోతే టైం లేదు. ఓకే, ఇరవై ఏడు ఇరవై ఎనిమిది నాటికి జూన్ ఇరవై ఏడు ఇరవై ఎనిమిది నాటికి ఫైనల్కి వచ్చేది. ఫైనల్కి వచ్చిందంటే ఆటోమేటిక్గా రిజల్ట్ వచ్చేది. ఫైనల్ కీతో పాటే రిజల్ట్ ఇస్తాడు. ఒక రకంగా చెప్పాలంటే రిజల్ట్ is ఫైనల్కి ఇచ్చాడంటే రిజల్ట్ వచ్చేసినట్టే, వెంటనే రిజల్ట్ ఇచ్చేస్తాడు. అందుకే జూన్ ఎండింగ్ నాటికే రిజల్ట్ వచ్చేది. రిజల్ట్ వచ్చేస్తే నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అంటే మెరిట్ లిస్టులు. మెరిట్ లిస్టులు ఇవ్వాలి. మెరిట్ లిస్టులు కొద్దిగా ప్రాసెస్ ఉంటుంది, ఎందుకంటే పెద్ద ప్రాసెస్ ఉంటుంది ఇక్కడ మెరిట్ లిస్టులో. వెంటనే అన్ని సబ్జెక్టులకి మెరిట్ లిస్టులు ఇవ్వాలి కాబట్టి ఖచ్చితంగా జూన్ ఫ జూలై ఫస్ట్ వీక్కి వెళ్ళిపోద్ది మెరిట్ లిస్ట్. మెరిట్ లిస్టులు అనేవి జూలై ఫస్ట్ వీక్కి వెళ్ళిపోతాయి. అందుకే ఫస్ట్ వీక్లో కానీ లేకపోతే ఏడు ఎనిమిది తేదీల నాటికి మెరిట్ లిస్టులు వెళ్ళిపోతాయి. అంటే ఎంత కుదించి చెప్పినా జూన్ బడులు తెరిచే నాటికైతే ఈ ప్రాసెస్ కష్టం అనమాట. ఇకపోతే సెలక్షన్ లిస్టులు ఎప్పుడు వస్తాయంటే జూలై ఇరవై ఇరవై ఐదు నాటికి. ఇక్కడ చూడండి ఒకసారి మెరిట్ లిస్టులు ఫస్ట్ వీక్ జూలై ఏంటి జూలై ఫస్ట్ వీక్లో వస్తే జూలై ఇరవై ఇరవై ఐదు నాటికి సెలక్షన్ లిస్టులు వస్తాయి. ఇక సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది అంటే సెలక్షన్ లిస్టులు వచ్చిన వెంటనే సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ స్టార్ట్ అయిపోతాయి, అంటే ఆగస్టు ఐదు ఆరు తేదీల నాటికి. ఎందుకంటే సర్టిఫికేట్లు ఈ యొక్క ఎందుకంటే సెలక్షన్ లిస్ట్ ఇచ్చిన తర్వాత దాని మీద అబ్జెక్షన్స్ కూడా అడుగుతారు ఒక్కోసారి, దానికి సమయం పడుతుంది కాబట్టి వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది ఆగస్టు నాటికి వెళ్ళిపోద్ది. ఆగస్టు ఫస్ట్ వీక్ ఐదు ఆరు తేదీలు లేదా ఆగస్టు ఫస్ట్ వీక్కి వెళ్ళిపోద్ది. ఇక కౌన్సిలింగ్ కానీ పోస్టింగ్ సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత కౌన్సిలింగు లేదా పోస్టింగ్ లేదా ప్లేస్ అలాట్మెంట్ అనేది ఆగస్ట్ ఎండింగ్ నాటికి అవుద్ది. ఇది వా వాస్తవ ఒక రకంగా చెప్తే ఒకవేళ ఇచ్చిన నోటిఫికేషను అంత ఫాస్ట్గా బడులు తెరిచిన నాటికి అవ్వాలంటే ఖచ్చితంగా ఆగస్ట్ నాటికి అవుద్ది. ఇది ఫ్రెండ్స్. అయితే ఇంకొకటి మన వాళ్ళు చెప్తున్నట్టుగా ఇంకా చాలా విషయాలు ఉన్నాయి దీంట్లో. ఏది ఇది రెండు మూడు నెలలు ఖచ్చితంగా పడద్ది అనే దానికి అది మరో వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ఖచ్చితంగా పడద్ది, ఎందుకంటే మీరు అన్నది వాస్తవమే. రెండు మూడు నెలలు కాదు ఐదు నెలలు పడినా ఆశ్చర్యం లేదు. Okay friends, thank you so much for watching. Please share this video and subscribe my channel. Thank you so much.